రేపు జరిగేటటువంటి సీనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి Hero HF deluxe motor bike బహుకరిస్తున్నారు. శ్రీ పయ్యావుల నాగేశ్వరమ్మ పద్మావతి గారి జ్ఞాపకార్థం పయ్యావుల సీతారామయ్య గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు, టీడీపీ సీనియర్ నాయకులు, వారి కుమారులు పయ్యావుల శివనారాయణ గారు, టీడీపీ సీనియర్ నాయకులు పయ్యావుల కొండలు గారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని గాజుల వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అనిల్ గారు, జనసేన పార్టీ నాయకులు తాళచెరు వారు 20,000 రూపాయలు. కటికాల ఆదమ్మ హనుమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు 10,000 రూపాయలు. సిద్ధి హనుమంతరావు గారు అప్పమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు 10,000 రూపాయలు. షేక్ మోదీనా గారు డివిఆర్ ధీరాగిత్త వీర అభిమాని 10,000 రూపాయలు. మందడి నారాయణ గారు తెలుగుదేశం పార్టీ నాయకులు, క్రోసూరు మార్కెటింగ్ యార్డ్ డైరెక్టర్ గారు మందడి రామారావు గారు అనసూర్యమ్మ గారి జ్ఞాపకార్థం 10,000 రూపాయలు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని శ్రీ కోసన పెద్దరాఘవయ్య గారు, జనసేన నాయకులు కడియం శివబాపయ్య గారి కుమారుడు రవికుమార్ గారు 10,000 రూపాయలు. కంచేటి రామారావు గారు నందిగం వారు 5,000 రూపాయలు. కొట్టే బాపనయ్య గారు నందిగం వారు 5,000 రూపాయలు. జువాజి మేఘనాథ్ నాయుడు గారు మాదల వారు 5,000 రూపాయలు. బుర్రి అంజిరెడ్డి గారు అబ్రాజ్పాలెం వారు 5,000 రూపాయలు. సుధా భద్రయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మనలనేని వెంకటరమణ గారి జ్ఞాపకార్థం వారి భర్త సాంబశివరావు గారు 5,000 రూపాయలు. కటికాల పాపమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కటికాల సాంబయ్య గారు 5,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని. నాలుగో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని శ్రీ డాక్టర్ సీతారామయ్య గారు, MBBS general physician, Amaravati, Palnadu జిల్లా వారు బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని పయ్యావుల బాలయ్య కాంతమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనమడు సప్పగడ్డి జగదీష్ గారు, గౌరవ circle inspector of police Ongole Bhavani Naidu గారు బహుకరిస్తున్నారు.
రావాలి జత రావాలి త్వరగా.
ఆరో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని శ్రీ మట్ట చిన్నసుబ్బయ్య గారి కుమారుడు వెంకట్రావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మట్ట నరసింహారావు గారు, బంగారమ్మ గారు, పవన్ కళ్యాణ్ గారి అభిమాని బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని శివసాయి ఫర్టిలైజర్స్ ప్రొపరేటర్ తలారి పిచ్చయ్య గారి కుమారుడు సాంబశివరావు గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని శ్రీ విన్నకోట వెంకటేశ్వరరావు గారు జ్ఞాపకార్థం భార్య విన్నకోట కుమారి గారు, వారి కుమార్తెలు గుట్టుపల్లి సునీత గారు, పల్లాశెట్టి నాగలక్ష్మి గారు, కడియం నరసింహారావు గారు, మాధవి గారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి 5,116 రూపాయల మొత్తాన్ని శ్రీ మట్టా శివసుబ్బయ్య పుల్లారావు వెంకట్రావు గారి జ్ఞాపకార్థం మట్టా గోపి సుబ్బారావు గారు, జనసేన పార్టీ నాయకులు వంగవీటి మోహన్ రంగా గారి వీర అభిమాని వారు బహుకరిస్తున్నారు. 10వ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని సిరసాని రామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు సిరసాని రాజేంద్ర ప్రసాద్ గారు, మాజీ సర్పంచ్ గారు, సీనియర్ నాయకులు కాశీ విశ్వేశ్వరరావు గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. సీనియర్ విభాగంలో రేపు ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని హెచ్ఎఫ్ డీలక్స్, అదేవిధంగా new category విభాగంలో రెండో బహుమతి 30,000 రూపాయలు, పల్టచ్ విభాగంలో మొదటి బహుమతి 20,000 రూపాయలు. అదేవిధంగా ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి రైతు సోదరుడు కూడా జ్ఞాపికలు మొత్తాన్ని కూడా ఏర్పాటు చేశారు. పల్టచ్ విభాగంలో మూడో బహుమతి కూడా వారే బహుకరిస్తున్నారు. గౌరవనీయులు పయ్యావుల నాగేశ్వరమ్మ పద్మావతి గారి జ్ఞాపకార్థం పయ్యావుల సీతారామయ్య గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, వారి యొక్క కుమారులు పయ్యావుల శివనారాయణ గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరియు పయ్యావుల కొండలు గారు బహుకరిస్తున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ ఏమైనా కట్ అవుతుందో కామెంట్ చేయండి.
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
రాని పిలుస్తున్నారు, గిత్తం రానిండి.
గౌరవనీయులు ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు పెద్దలు ఎల్ఎం సాంబశివరావు గారికి స్వాగతం సుస్వాగతం. పల్లెల సురేష్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఎర్ర వెంకట్రావు గారు ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు దొండపాడు వారికి స్వాగతం సుస్వాగతం.
ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమాని కూడా సత్కరించి జ్ఞాపికలు బహుకరిస్తున్నారు నిర్వాహకులు పయ్యావుల కొండలు గారు. ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి బహుకరిస్తున్నటువంటి, రేపు జరిగేటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి బహుకరిస్తున్నటువంటి పయ్యావుల శివనారాయణ గారు, కొండల గారు. పయ్యావుల శివనారాయణ గారిని జత యజమాని సత్కరించి జ్ఞాపికలు బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఇద్దరు ఒకసారి ఉన్నారా?
మన ఈ ప్రదర్శనలో రేపు నిర్వహించేటువంటి పోటీలో సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి మోటార్ బైక్ బహుకరిస్తున్నటువంటి పయ్యావుల శివనారాయణ గారు, ఏడుకొండల గారు, సీతారామ గారి యొక్క తనయులు, వారికి ధన్యవాదములు తెలియజేస్తూ ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా శివనారాయణ గారిని ఆహ్వానిస్తున్నాము. కొండల గారిని ఆహ్వానిస్తున్నాము.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు విజయభాస్కర్ ఎంత బ్రో స్కోరు సారీ?
ఈశ్వరి రాడ్ వచ్చింది, నువ్వు వచ్చేసేయ్. ఈశ్వరి ఈశ్వరి రాడ్ వేరే రాడ్ తీసుకొచ్చారు, నువ్వు వచ్చేసేయ్.
మన ఈ ప్రదర్శన కార్యక్రమాల ఖర్చుల నిమిత్తం గౌరవనీయులు పెద్దలు తలారి పెదవీరయ్య గారి కుమారుడు బాలవీరయ్య గారు 5,000 రూపాయల మొత్తాన్ని కమిటీ వారికి అందజేస్తున్నారు. వారికి ధన్యవాదములు.
అవునండి, టుమారో ఫస్ట్ విజేతకి హెచ్ఎఫ్ డిలాక్స్ అండి.
లైవ్ వాళ్ళు కొంచెం దూరంగా నిలబెట్టుకోండి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా, మూడవ జతగా పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఇప్పుడు చూడండి బ్రో ఈ ఫిల్టర్.
250 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకను ముందంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొండపా.